అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనకు మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించక అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకు మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే చాణక్య. బాగున్నాను.
అండ్ ప్రీవియస్గా మీరు చేసిన కర్మ సిద్ధాంతాలు కానీ, సో దాని గురించి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అనేది కూడా వచ్చింది. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు ఏంటి కర్మ సిద్ధాంతాలు నిజంగా ఫలిస్తాయా, ఉంటాయా అని చెప్పేసి అని అంటూ ఉంటారు. కాకపోతే దీనిలో గురించి విన్న తర్వాత నాకు కూడా బోల్డ్ అని డౌట్స్తో నేను వచ్చాను.
<chuckles>
కాబట్టి మీరైతే ఆ డౌట్స్ అనేది కూడా క్లారిఫై చేయాలి.
తప్పకుండా.
యా, ఫస్ట్ ఏంటంటే ఈ రుణానుబంధం అంటే ఏంటి అసలు?
రుణం అంటే it's a డెప్ట్ ఇంగ్లీష్‌లో.
యా.
అంటే మనం ఎవరికన్నా పే చేయాల్సింది లేదా మనకి రావాల్సింది. బంధము అంటే it's a relation. So రుణానుబంధంలో అంటే బంధం అంటే అనుబంధం కూడా ఆర్ బంధం. సో రుణానుబంధం నుంచే మొత్తం కూడా మనకి చాలా విషయాలు పరివర్తన చెందుతాయి అన్నమాట.
హ్మ్.
ఒక మనిషితో ఉండే సంబంధం కానీ, మెటీరియల్స్తో ఉండే సంబంధం కానీ, అంటే material in the sense money అయి ఉండొచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా రుణానుబంధానికే కనెక్ట్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ జన్మలో నీ తల్లిదండ్రులు ఎవరై ఉండాలి అనేది రుణానుబంధం నుంచే వస్తది.
హుహు.
ఈ జన్మలో నువ్వు ఎవరికి డబ్బులు ఇస్తున్నావు, ఎవరి దగ్గర డబ్బులు నువ్వు తీసుకుంటున్నావు, డబ్బులు ఎక్కడ కోల్పోతున్నావు అనేది కూడా రుణానుబంధంలో ఉన్న లెక్కల వల్లే జరుగుతుంది.
హ్మ్.
నువ్వు ఎవరిని ప్రేమించాలి అంటే నువ్వు ఎవరికి ఎవరికి ప్రేమనిస్తున్నావు, ఎవరి దగ్గర ప్రేమ తీసుకుంటున్నావు, ఇది కూడా ఇచ్చిపుచ్చుకోవటమే కదా.
హ్మ్.
సో ఈ ఇచ్చిపుచ్చుకునే లెక్కలన్నీ కూడా రుణానుబంధం కింద వస్తాయి అన్నమాట. సో కర్మ సిద్ధాంతం, రుణానుబంధం కూడా చాలా రిలేటెడ్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో ఈ రుణానుబంధం అనేది అర్థం చేసుకొని, కర్మం గురించి కనుక మనం అర్థం చేసుకొని ఏదన్నా మార్చుకోగలిగితే మన జీవితంలో చాలా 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 మార్పులు జరిగేదానికి అవకాశం ఉంటుంది.
అంటే మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా ఒకటి వింటూ ఉంటాం. ఇప్పుడు ఎవరికైనా కానీ మనం డబ్బులు ఇస్తాం, అది మళ్ళీ తిరిగి రాలేదంటే నువ్వు పోయిన జన్మలో బాకీ ఉన్నావేమోలేరా అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలాంటిదేనా కొంచెం?
హండ్రెడ్ పర్సెంట్ అలాంటిదే.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటారు అంటే నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, వాళ్ళు ఇవ్వలేదు అని ఎంతో తిట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు.
హ్మ్.
తిట్టుకోవటం వల్ల ఎవరైతే ఇచ్చారో వాళ్ళు తిట్టటం వల్ల చెడు కర్మ తెచ్చుకుంటున్నట్లు. అంటే ఇచ్చి చెడు తెచ్చుకున్నాము అని కూడా అంటుంటారు. నువ్వు విన్నావో లేదో.
ఆ! అవును.
ఇట్లన్నిటిని మనం మర్చిపోతున్నాం. యాక్చువల్‌గా మన మూలాల్ని మనం మర్చిపోతున్నాం. ఇచ్చి చెడు తెచ్చుకోవటం అంటే ఏంటి అంటే, ఇచ్చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు తిరిగి ఇవ్వకపోవటం వల్ల మనం దాని గురించి ఆలోచించి, ఆలోచించి అరే! నా డబ్బు, నా డబ్బు, నా డబ్బు వాడు ఇవ్వలేదు, వాడు నాశనం అయిపోవాలి, అది ఇది అని మాట్లాడేసుకొని చెడు కర్మను జమ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇచ్చిందెవరు? తీసుకుందెవరు? నువ్వేమీ తీసుకొచ్చి పుట్టలేదు కదా! డబ్బులు తెచ్చుకొని పుట్టలా. కరెక్టే, నువ్వు సంపాదించావు. నువ్వు కాదంటలా. కానీ వాళ్ళు ఎందుకు తిరిగి ఇవ్వలేదు అనేది నీ రుణానుబంధం గానీ, నీ కర్మబంధంలో ఉన్న లెక్కలు బట్టి ఉంటది తప్ప, నేను అనేది ఇక్కడ లేదు బేసికల్‌గా.
హ్మ్.
సో, కాబట్టి ఇచ్చినప్పుడు ఎవరన్నా ఇవ్వకపోవటం అనేది సహ సహజంగా జరుగుతుంటది. కానీ మంచి పద్ధతుల్లో తెచ్చుకోవాలి. ఒకవేళ వదులుకోకూడదు అనుకున్నప్పుడు మంచి పద్ధతుల్లో మంచిగా అడిగి తెచ్చుకోవాలి తప్ప, వాళ్ళని తిడతం వల్ల చెడు కర్మ వస్తది.
హ్మ్.
లేదా వాళ్ళసలు ఇవ్వరు అని మనకి నిర్ధారణ అయిపోతది. కొన్నిసార్లు ఎలా అంటే అట్‌లీస్ట్ స్కోప్ ఉంటది. ఆ! ఈరోజు కాకపోతే రేపిస్తారు అని.
యాహ్!
బట్ ఎప్పుడైతే నువ్వు నిర్ధారణకొచ్చేసావు వాళ్ళు ఇవ్వరు అని నిర్ధారణకొచ్చేసినప్పుడు, వాళ్ళని కర్స్ చేయటం వల్ల నీకే చెడు. వాళ్ళకి ఏమీ అవ్వదు.
హుహు.
ఎందుకంటే నువ్వు ఇంతకు ముందు జన్మలో వాళ్ళ దగ్గర నువ్వు చేసిన ఆహ్, రుణం, అనుబంధం వల్లే ఈ జన్మలో నువ్వు వాళ్ళకి తీర్చుకున్నావు. సో, అది అక్కడితో అయిపోయింది అని చెప్పేసేసి వదిలేస్తే మంచిది. నువ్వు తిట్టటం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు క్షమించకపోవటం వల్ల ఏమవుతుంది అంటే, మళ్ళీ ఆ సైకిల్ రిపీట్ అవుతది. ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు మళ్ళీ ఒక జన్మెత్తి వాళ్ళు మళ్ళీ నీకు తిరిగి చెల్లించాలి. కాబట్టి వాళ్ళని తిట్టకుండా క్షమించావనుకో, ఇక్కడతో ఆ విండో క్లోజ్ అయిపోతుంది.
ఓకే. కాకపోతే ఇంత డెవలప్ అయిన టెక్నాలజీ వరల్డ్‌లో మనం బతుకుతూ ఉన్నప్పుడు, ఇలాంటివి వింటూ ఉన్నా చాలామంది కూడా అంటుంటారు. "ఏ అయన్నీ ట్రాష్ రా బాబు! అయన్నీ కాదు" అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు కదా! మరి అలా అనే వాళ్ళకు మీరు చెప్పే ఆన్సర్ ఏంటి?
టెక్నాలజీ అనేది మనుషుల నుంచి వచ్చిందే కదా!
హ్మ్.
మనుషులు అనేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ భూమి మీదే అందరూ ఉన్నారు కదా!
యాహ్!
సో, మన విజ్ఞానం నుంచి వచ్చింది టెక్నాలజీ అనేది.
అవును.
విజ్ఞానం ఎక్కడుంది? మనుషుల నుంచి వచ్చింది.
హ్మ్.
ఈ మనిషి అనేవాళ్ళు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్నారు. ఒక జీవి కదా!
హ్మ్.
సో, పరివర్తనం చెందుతున్నారు. అంటే ఏంటి? మార్పు అనేది జరుగుతా ఉంది. డెవలప్ అవుతూ ఉన్నారు. ఎందుకు డెవలప్ అవుతున్నారు? పనులు సులువుగా అవ్వటానికి వాడేది టెక్నాలజీ.
ఆ!
అలా అని చెప్పి రూట్స్ లే మారిపోవట్లేదు కదా! టెక్నాలజీ నువ్వు కనిపెట్టావని చెప్పి నువ్వు మనిషివే కదా!
హ్మ్.
మేబీ నీకు ఒక టైటిల్ మారొచ్చు.
హ్మ్.
ఇవి ఏదైతే రూట్స్ ఒరిజినల్‌గా ఉన్నాయో అవెప్పుడు పనిచేస్తాయి. ఎందుకంటే దైవము ఒక సిస్టమ్ క్రియేట్ చేసేసారు.
Okay.
God is not lawyer nor judge. He created a system.
హ్మ్.
కర్మ అనే ఒక నియమాన్ని అలా క్రియేట్ చేసి, ధర్మం అనే ఒక నియమాన్ని క్రియేట్ చేసి వదిలేశారు.
హ్మ్.
You are the one who is creating.
Your total life అంటే నీ జీవితాన్ని నువ్వే రాసుకుంటున్నావు. ఇంకా భగవంతుడి పని అయిపోయింది. ఆయన ఓన్లీ సిస్టమ్‌ని క్రియేట్ చేశాడు.
హుహు.
దాని యూసేజ్ గానీ, దాని రైటింగ్ గానీ నీ సోలు అంటే చైతన్యంలో ఉన్న సోల్ ఏదైతే ఉందో దానికి సంబంధించింది.
హ్మ్.
సో, కాబట్టి వాళ్ళు అక్కడ కూర్చొని జడ్జ్ చేయరు. ప్రతి నీ యాక్షన్‌ని జడ్జ్ చేయరు.
హుహు.
Whatever you do, you get it. It's a science బేసికల్‌గా.
ఓకే.
ఎందుకు? నువ్వన్న టెక్నాలజీ సైన్స్‌లో కూడా ఏమని చెప్పింది? శక్తి అంటే ఏంటి? Energy.
Yeah!
Energy cannot be destroyed.
Yes.
It can be transformed. అంటే ఎనర్జీని ఎవ్ నశించేది కాదు. పరివర్తనం, మార్పు చెందేది అని ఉంది.
హ్మ్.
అలాంటప్పుడు సైంటిఫిక్‌గా ఉన్నది ఇది కూడా ఒకటే కదా!
ఓకే.
సో, మనిషి చేసే పనులు, వాళ్ళు చేసే గుడ్ ఆర్ బ్యాడ్ అంటే యాక్షన్స్ వల్ల రిటర్న్ వస్తది. అంటే మనిషి మాట, చేసే పనులు, ఆలోచనలు శక్తితో సమానం.
హ్మ్. హుహు.
అది వాళ్ళు ఎలా ఇస్తే అలా తిరిగి వస్తది. కాబట్టి టెక్నాలజీ అయితే ఏముంది, లేదు అంటే అమెరికా ఎళ్తే ఏముంది, ఆఫ్రికా ఎళ్తే ఏముంది, సిస్టమ్ is system గదా! We are humans by end of the day.
Right.
And క we have to fall into karma cycle.
హ్మ్. అంటే ఈ కర్మ సైకిల్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా! ఈ కర్మ సిద్ధాంతాలు. అసలు ఈ కర్మ సిద్ధాంతాలంటే ఏంటసల?
Very simple. ఇందాక నేను చెప్పినట్లు కర్మ అనేది పనిష్మెంట్ కాదు, బహుమతి కాదు.
ఆ! హ్మ్. ఓకే. బట్ కాకపోతే అంటే వినే వాళ్ళకి ఎలా అనిపిస్తూ ఉంటదంటే, అది కరెక్ట్‌గా దాని వర్డింగ్ అనేది తెలియక, అర్థం తెలియక నెగెటివ్‌లో చూస్తూ ఉంటారు.
అంటే అవును. ఎగ్జాక్ట్‌లీ. సో, సింపుల్‌గా చెప్పాలంటే కర్మ అనేది శిక్ష కాదు, బహుమతి కాదు. It is not a punishment nor a gift.
హ్మ్.
It's a system.
హుహు.
So, మనం ఏం చేస్తే దానికి సంబంధించిన ఫలితాలు అనుభవించటం విధి, ధర్మం.
ఓకే.
సో, ఇది విధి అనేది రాసుంటది మనం అనుకుంటాం గదా!
అవును.
కానీ అది మార్చుకునే శక్తి మనకుంటది.
నిజంగా?
Hundred percent. So, అది ఎప్పుడొస్తది అంటే కర్మ సిద్ధాంతాన్ని మనం అర్థం చేసుకొని, ఎప్పుడైతే ఈ ప్రకృతిలో మనం గూడా అలైన్ అవుతామో, we also can rewrite our fate. మన జీవితాలను మనం రాసుకోవటానికి అవకాశం ఉంటది.
హుహు.
అది చేసే మార్గంలో వెళ్ళాలి. అది మన్ ప్రతి మనిషికి అవసరం. సో, కాబట్టి నేను చెప్తున్నాననో, ఎవరు చెప్తున్నారనా అనుకోవటం, వినటం లేదా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆలోచించమంటున్నాను. అర్థం చేసుకోమంటున్నాను. అండ్ అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతది. సింపుల్‌గా తెలిసిపోతది. ఇప్పుడు ఒకళ్ళున్నారు. వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. అరే! నేనేం చేయలేదు. ఎందుకు నేను బాధపడుతున్నాను? ఎందుకు నేను బాధపడుతున్నాను అంటే there it there it is the answer.
హ్మ్.
ఎందుకు బాధపడుతున్నావు అంటే you got a bag of bad karma. నువ్వు పూర్వజన్మలోంచి ఒక చెడు కర్మను తెచ్చుకోబట్టే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం.
హుహు. హ్మ్.
సో, కాబట్టి అది అర్థం చేసుకోవాలి. అక్కడే ఆన్సర్ ఉంది కదా! ఓకే. నువ్వు చాలా బాగున్నావు. ఓకే. నువ్వు మంచి పనులు చేయటం వల్ల ఇప్పుడు బాగున్నావు. కానీ ఇప్పుడు చెడు చేయకు. మళ్ళీ ఈ లెక్కలు మళ్ళీ మొదలవుతాయి.
హుహు.
కాబట్టి ఇంతకుముందు మనం ఎపిసోడ్‌లో మనం క్లి డీటెయిల్‌గా మనం కర్మ సిద్ధాంతం డీటెయిల్‌గా మాట్లాడుకున్నాం.
యాహ్!
సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని చెప్పేసేసి past, present, Future.
future.
So, కాబట్టి మనం పాత కర్మలు ఏదైతే తెచ్చుకొని ఇప్పుడు మనం అనుభవిస్తున్నామో అది లెక్క పూర్తవుతుంది. That is very good. Be happy.
హ్మ్.
బాధపడొద్దు. కానీ కొత్త కర్మలు చెయ్యొద్దు. కొత్త కర్మలు ఇన్ the sense బ్యాడ్‌గా చెయ్యొద్దు. ఇవన్నిటికి మళ్ళీ మనం లెక్కివ్వాలి. So, we have to stop this cycle. అది మన చేతుల్లోనే ఉంటది.
హుహు. ఓకే.
సో, కర్మ అనేది వెరీ వెరీ సింపుల్‌గా ఏంటంటే మనం ఏం చేస్తే మనకి తిరిగొచ్చే ఫలితమే పేరు కర్మ. Whether it is good or bad, మంచైనా చెడైనా.
యాహ్! ఇప్పుడున్న వాళ్ళకి చెప్పాలంటే కర్మ is a boomerang అని చెప్పేసి వర్డ్‌ని యూజ్ చేస్తూ ఉంటారు కదా!
అవును. అవునవును.
మరి దానికి మీరు అర్ ఎట్లా చెప్తారు?
అంతే కదా! సేమ్ మనం ఏం చేస్తామో అదే తిరిగొస్తది.
హ్మ్.
Boomerang is nothing but whatever you give you you get it. అంతే సేమ్ థింగ్.
కానీ ఈ విషయంలో నేను ఇంకొంచెం డెప్త్‌గా ఎళ్దాం అనుకుంటున్నా.
ఆ!
ఏంటంటే కొందరు కొన్ని పాపాలనేది కూడా ఎక్కువ చేస్తారు. చేశారు అనుకుందాం.
హ్మ్.
కాకపోతే ఆ జన్మలో వాళ్ళేం అనుభవించుకోకుండా, అంటే అది తిరిగి రాకుండా, సో, సాఫీగానే అన్నీ అనుభవించేసి చచ్చిపోతారు అనుకుందాం.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకు ఎక్కడ తిరిగొచ్చింది? రాలేదు కదా!
యాక్చువల్‌గా అందరూ ఇట్లాగే ఆలోచిస్తారు. నేనేమంటున్నానంటే వాళ్ళ పాపం చూస్తున్నావు నువ్వు.
హ్మ్. ఓకే.
బట్ వాళ్ళ పుణ్యం కూడా ఏదైనా ఉందేమో మనం చూడట్లేదు కదా!
హుహుహు.
సరే, ఆళ్ళ పుణ్యం కూడా మనం చూడట్లా, వదిలేద్దాం.
హ్మ్.
బట్ వాళ్ళు ఏం అనుభవించట్లేదనే విషయం నీకెలా తెలుసు?
ఓకే.
వాళ్ళు మానసికంగా సంతోషంగా ఉన్నారా లేదా? ఎలా అసలు నిద్రపోతున్నారా లేదా?
హ్మ్.
మందు బిళ్ళేసుకోకుండా ముద్ద దిగుతుందా లేదా?
హుహుహు.
వాళ్ళు ఎవరి చేత మోసపడిపోతున్నారు? వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళతో ప్రేమగుంటున్నారా? లేదా అవసరానికి ఉంటున్నారా? అసలు వాళ్ళు నిజమైన ప్రేమ పొందుతున్నారా లేదా? ఇవన్నీ ఎక్కడున్నాయి? అంటే ఇప్పుడున్న ప్రపంచంలో ప్ర మనిషి ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపెట్టుకుంటున్నారు. డబ్బు, స్టేటస్ ఉంది, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు పాపాలు చేస్తున్నారు, అయినా సరే డబ్బు ఉందంటే no, that is not.
Okay.
Materials కాదు ఇంపార్టెంట్, మనశ్శాంతి అనేది ముఖ్యం.
హ్మ్.
మనశ్శాంతికి మించిన ఆస్తి లేదు. సో గుడిసెలో పడుకున్నాడు పడుకున్నంత ప్రశాంతంగా బంగ్లాలో వాళ్ళు పడుకోకపోవచ్చు, అది మంచి కర్మ ఎట్లా అవుతుంది?
హ్మ్.
సో కాబట్టి ఎవరు ఎలా అనుభవిస్తున్నారు అనేది బయట నుంచి మనకు కనపడదు. సో బయట కనిపించే ప్రపంచం వేరు, అంతర్యుద్ధాలు వేరు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు అట్లున్నారేంటి, మనం ఇట్లున్నామేంటి అనేది వద్దు. ఎవరి లెక్కలు వాళ్ళు చూసుకుంటారు. ఫస్ట్ మన లెక్క మనం చూసుకుందాం అంట.
<laughs> ఓకే.
అండ్ నువ్వు అన్నట్లే వాళ్ళు నిజంగానే పాపాలు చేస్తున్నారు, సెకండ్ సినారియో.
ఆ!
బట్ ఏమీ లేదు, అంతా బాగున్నారు అనుకుందాం పోనీ. కాలం వాళ్ళకి అవకాశం ఇచ్చింది మారటానికి, వాళ్ళు మారలేదు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మరు జన్మలో ఆ లెక్క తీర్చుకోవాల్సిందే.
హుహు.
ఈ జన్మలో ఎందుకు కాదు అంటే సిస్టమ్ మనం క్రియేట్ చేయలేదు కాబట్టి మనం అట్లాంటి క్వశ్చన్స్ వేసినా కూడా మనకు ఆన్సర్స్ దొరకపోవచ్చు. ఎందుకంటే this is years of journey.
Yeah!
ఈ ఇప్పుడు ఇప్పుడు నాలో ఉన్న సోల్ది we don't know how many hundreds thousands of years journey, we don't know.
హ్మ్.
So కాబట్టి దాన్ని మనం ప్రశ్నించలేం. భగవంతుడు సృష్టిని మనం సృష్టిని మనం ప్రశ్నించలేం, అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మనం ఏం చేయాలి అనేది ఆలోచించాలి. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి.
హ్మ్.
ఓకే. అలాగే ఈ కర్మ సిద్ధాంతాలు మనం చేసే రోజువారీ పనులల్లో కూడా ఇది వర్తిస్తదంటారా? అంటే లైక్ నేను మార్నింగ్ లేసి ఆఫీస్ రావడము, సో దారిలో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ గానీ, ఇ- ఇలాంటివన్నీ కూడా మన మీద ఇంపాక్ట్ అనేది చూపిస్తాయా?
అవే ఎక్కువుంటాయి. ఇప్ ఆ!
అవే ఎక్కువుంటాయా?
ఎందుకు అంటే ఇప్పుడు మన దగ్గర పాపులేషన్ ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్‌గా.
ఓకే.
హైదరాబాద్‌లో కోటి మంది ఉన్నారనుకుందాం.
హ్మ్.
కోటి మందిలో సామాన్యులు ఎంతమంది ఉంటారు?
మెజారిటీ నైంటీ పర్సెంట్ పీపుల్ అనుకుందాం.
కదా!
ఆ!
మహా అయితే హ్మ్, సూపర్ డూపర్ రిచ్ పీపుల్ ఒక టెన్ పర్సెంటే ఉంటారు నీకు.
అంతే.
కదా! సో, ఈ నైంటీ పర్సెంట్ పీపుల్‌లో వెరీ బ్యాడ్ పీపుల్ అంటే దొంగలో లేదంటే ఇంకొక రకంగా చేసే పీపుల్ ఎంతమంది ఉండొచ్చు?
మహా అంటే ఇంకో టెన్ పర్సెంట్ వేసుకుందాం.
టెన్ పర్సెంట్ కూడా తక్కువే నాకు తెలిసినంత వరకు.
తక్కువ. ఫైవ్.
But okay. Very మినిమల్ పర్సెంట్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఓకే ఎయిటీ పర్సెంట్ సామాన్యుల జీవితంలో పాపాలు చేయకుండా వాళ్ళెందుకు అనుభవిస్తున్నారు? ఈ డైలీ రొటీన్‌లో చేసే మిస్టేక్స్ వల్లే ఎక్కువ అనుభవిస్తారు.
డైలీ రొటీనా?
యెస్. డైలీ రొటీన్ చేసే పనుల్లోనే మనకి తెలియకుండా మనము బోలెడంత చెడు కర్మ తెచ్చుకుంటాము.
అ ఒక్కసారి ప్లీజ్ మనం డైలీ అన్ అన్ని పాపాలు ఏం చేస్తుంటాం అసలు?
ఆ! ఇది మంచి ప్రశ్న. ఎందుకంటే మనిషి మామూలుగా ఉదయాన్నే లెగుస్తారు.
హ్మ్.
లెగిసిన తర్వాత మన కాలకృత్యాలు తీర్చుకుంటాం. తీర్చుకున్న తర్వాత మన చుట్టీతో ఒక కుటుంబం ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఓకే. బ్యాచిలర్స్, మీలాంటి బ్యాచిలర్స్ కాదు. మాలాగా కుటుంబాలు ఉన్నోళ్ళ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
మెజారిటీ పీపుల్‌కి ఉంటారు కాబట్టి.
హ్మ్.
సో, ఫ్యామిలీస్ ఉంటారు కదా!
హ్మ్.
ఇందులో వీళ్ళ మధ్య బంధాలు, రుణానుబంధాలు ఉండబట్టి వీళ్ళందరూ కలిసి పుట్టారు మళ్ళీ.
హ్మ్.
దానికి తగ్గట్టుగా చెల్లించుకుంటున్నారు. ప్రేమలో, ద్వేషాలో ఏదో ఒకటి వాటెవర్ it is. ఇప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఉద్యోగం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
సో, ఉద్యోగానికి మెజారిటీ పీపుల్ ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు మనకి.
యాహ్!
వాళ్ళు బయలుదేరి వెళ్తారు కదా!
ఆ!
చక్కగా రెడీ అయిపోయి వాళ్ళకి కావాల్సిన ఫుడ్డో అవన్నీ తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
దారిలో వెళ్తున్నప్పుడు ఫస్ట్ నెంబర్ వన్ ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత మన వ్యవస్థ అంటే గవర్నమెంట్ ఒక మనకి ఒక వ్యవస్థ ఉంది.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు? ట్రాఫిక్ రూల్స్ అని పెట్టారు.
హ్మ్.
ఎందుకు పెట్టారు ట్రాఫిక్ రూల్సు? వాళ్ళకి చలానా వస్తాయి, డబ్బులు వస్తాయని కాదు.
హ్మ్.
ఒక సిస్టమాటిక్‌గా అంటే ఒక పద్ధతి ప్రకారం గనక అందరూ వెళ్తే వేరే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ట్రాఫిక్ జామ్స్ ఎక్కువ అవ్వవు కాబట్టి ప్రయాణం సులువుగా సాగుతుంది కాబట్టి మనకు ఒక ట్రాఫిక్ సిస్టము, సిగ్నల్స్ అనేది ఒక వ్యవస్థ పెట్టారు.
హ్మ్.
యాజ్ ఎ సిటిజన్‌గా ఆ వ్యవస్థని ఫాలో అవటం మనది ఫస్ట్ ధర్మం.
ఓకే.
కదా! ఫస్ట్ అక్కడ బ్రేక్ చేస్తారు. హ్మ్. అంటే వీళ్ళం చాలామంది నువ్వు చూస్తే చాలా స్పీడ్, స్పీడ్, స్పీడ్‌గా అంటే తొందర తొందరగా వెళ్ళిపోవాలని అంటారు.
హ్మ్.
అంబానీస్ కూడా అంత స్పీడ్‌గా వెళ్ళరు. నిజం చెప్పాలంటే.
హ్మ్.
అంటే అంబానీతో పోల్చి ఇన్సల్ట్ చేస్తున్నామంటే కాదు. మనకొక ఏదో చెప్తుంటారు. ఆయన వంగి డబ్బులు తీసుకునే లోపల సంపాదిస్తారు. <laughs> లేదు అంటే ఇలా సెకండ్స్‌లో సంపాదిస్తారంటారు. అంటే అర్థం ఏంటి?
<clears throat>
సెకండ్స్‌లో టైములో మనం సంపాదించిన రోజున నువ్వు ఈ పరిగెడుతున్నావంటే అనుకోవచ్చు. మనం గంటల్లోనే పని చేస్తున్నాం కదా!
హ్మ్.
దానికి కూడా మనకి ఎవ్వరు కూడా వెంటబడి ఎవరు బాధ పెట్టేవాళ్ళు లేరు మనకి. మనకంటూ టైమింగ్స్ ఉన్నాయి. నీ ఆఫీసు టెన్ టు సిక్స్ అనుకో, ముందుగా లేసి ముందుగా బయలుదేరి పద్ధతి ప్రకారం వెళ్ళొచ్చు కదా. సెకండ్స్లో మనం వెళ్ళి సంపాదించట్లేదు కాబట్టి ఫస్ట్ మన ధర్మం ఏంటి?
హ్మ్.
ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళటం మన ధర్మం కదా.
హ్మ్.
అది కూడా పాపం కిందే వస్తుంది, చెడు కర్మ కిందే వస్తుంది.
ఎ
నలుగురిలో తిట్టించుకుంటా, ఇష్టం వచ్చినట్లు కట్టింగులు కొట్టుకుంటా, వాళ్ళని వీళ్ళని చూసుకుంటా వెళ్ళేది కూడా కర్మ కిందే వస్తుంది. అంతేకాదు ఇక్కడ రెండు ఉన్నాయి మళ్ళీ, ఇక్కడ ఇచ్చిపుచ్చుకుంటున్నారు మళ్ళీ.
ఆ!
ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగావు, ఒకడొచ్చి నీ ముందు కొట్టు కట్ కొట్టుకోను, లేదా నువ్వు వెళ్తున్నప్పుడు కట్ కొట్టుకోను ఒకడు వెళ్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు వెంటనే?
నోట్లోంచి ఆటోమేటిక్‌గా కొన్ని సంస్కృత పదాలు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి వెంటనే రియాక్ట్ అరే అని చెప్పి స్టార్ట్ చేసేస్తావు కదా.
హ్మ్. హ్మ్.
ఇది నువ్వు వదిలే చెడు కర్మ, అంటే నెగిటివ్ ఎనర్జీ, అది నీతోనే ఉంటుంది, వాడి దాకెళ్ళదు.
హుహు. ఓకే.
సో కాబట్టి మనం వాడిని తిట్టకుండా వదిలేసి క్షమించగలిగావు అనుకో, ఆ మూమెంట్లో నువ్వు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని గెయిన్ చేయట్లేదు.
హుహు.
వాడిది వాడికే ఉంటుంది. అలా కట్టు కట్టుకెళ్ళినప్పుడు వాడి లెక్క వాడుకుంటుంది, కానీ అట్లీస్ట్ నీకుండదు లెక్క.
హుహు.
కాబట్టి ప్రతి చిన్న విషయంలో కూడా కర్మకు సంబంధించిన సిద్ధాంతాలు ఉంటాయి, ప్రతి చిన్న విషయంలో కూడా. సో కాబట్టి ఫస్ట్ మెజారిటీ ఆఫ్ పీపుల్ మనకి ట్రావెలింగ్లో ఉంటారు కాబట్టి మన ధర్మం ఏంటి? ఏదైతే ట్రాఫిక్ సిస్టమ్ ఉందో దాన్ని ఫాలో అవ్వాలి. ఇష్టం వచ్చినట్టు హారన్స్ కొట్టేస్తారు, అంటే శబ్దాన్ని అన్నెసరీ సౌండ్ పొల్యూషన్ అంటాం. సైంటిఫిక్గా అందరు చదువుకున్న వాళ్ళే. నువ్వు హారన్ కొట్టే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఇంజనీరింగ్ చేసే ఉంటారు.
<chuckles>
సో ఏమైపోయింది మనం చదువుకున్న చదువు?
హ్మ్.
సౌండ్ పొల్యూషను, దానివల్ల ప్రకృతిని డ్యామేజ్ చేస్తున్నావు కదా, మరి అది కూడా చెడు కర్మే కదా. నువ్వు వెళ్ళేటప్పుడు నీ అశ్రద్ధ వల్ల ఎవరికన్నా ఏదన్నా అయిందనుకో, అది పెద్ద చెడు కర్మ కదా.
హ్మ్.
అంటే మనం చేసే ప్రయాణం వల్ల ఎన్ని రకాలు నీకు కర్మలు ఉంటాయో చూడు.
హుహుహు.
సో కాబట్టి మనం పద్ధతిగా వెళ్ళటమే కాకుండా పద్ధతి తప్పి వెళ్ళిన వాళ్ళని కూడా మనం ఏమనకుండా కనుక వెళితే అప్పుడు మనం ఏ నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయట్లేదు. మన మైండ్ మనం ప్రశాంతంగా ఉండాలి.
ఓకే.
వాడి వల్ల మనం డిస్టర్బ్ అయితే, మన మనలో ఉన్న తరంగాలు డిస్టర్బ్ అయితే, మన మైండ్ ఆలోచనలు డిస్టర్బ్ అయితే మన డే కదా డిస్టర్బ్ అవుతుంది. సో అలాంటి చిన్న చిన్న వాటికి మనం రియాక్ట్ అవ్వకుండా ప్రశాంతంగా అది వాడి కర్మ అనుకొని మన శాంతిగా ఉండటం నేర్చుకోవాలి.
<chuckles> ఇప్పటి నుంచి ఆఫీస్‌కొచ్చేటప్పుడు నా మైండ్‌సెట్ ఏమో కంప్లీట్‌గా మార్చేలా మీరు చెప్పారు. మనం చేసే ఆ ట్రావెలింగ్ ఆ టైంలో కూడా మనం ఇన్ని కర్మలు మనం తెచ్చుకుంటున్నామా అనిపిస్తోంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
యాహ్!
మనుషులు ఆలోచించాలి, నేను అదే చెప్తున్నా.
హ్మ్.
ఎందుకు తొందర తొందరగా వెళ్తున్నావు?
This is not end. ఈరోజు ఎండ్ కాదు కదా మనకి. ఒక ఆఫీస్కి వెళ్తున్నావు, ఒక టైం ప్రకారం వెళ్ళు. నీ ఇంటి నుంచి ఒక అరగంట ప్రయాణం, గంట ప్రయాణం, దానికి తగ్గట్టుగానే వెళ్ళు. ఈ లోపల సిగ్నల్ పాస్ చేసి వాళ్ళని వీళ్ళ మీదగా కట్టింగులు కొట్టి, రాంగ్ రూట్లో వెళ్ళి హార్న్లు కొట్టి, మళ్ళీ నీ బైక్లోంచి వచ్చే పెట్రోల్ నుంచి వచ్చే పొగ ఒక పొల్యూషను, ఇన్ని రకాలు చేయటం ఎందుకు? చిన్న జీవితం, ప్రశాంతంగా వెళ్ళు, హ్యాపీగా ఉంటుంది. అప్పుడు ఎలా వెళ్తావు? ప్రశాంతంగా వెళ్ళినప్పుడు వెళ్ళగానే అందరికీ నైస్గా గుడ్ మార్నింగ్ చెప్తావు, అందరినీ విష్ చేస్తావు, ప్రశాంతంగా ఉంటావు.
ఒక పాజిటివిటీ అనేది
ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నువ్వు నవ్వుతూ ఉన్నప్పుడు నిన్ను చూసినప్పుడు పది మందికి కూడా నీ ఆరా చూసి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు.
ఓకే.
సో కాబట్టి మనం చేసే ప్రతి చిన్న పని నుంచి కూడా మంచి చెడు అనేది వెలువడుతుంది. మనం కరెక్ట్గా ఉన్నాం అనుకుంటా ఇవన్నీ పట్టించుకోకుండా.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.